ఏమండి, చేసి చేసి నా చేతులు నొప్పి వస్తున్నాయండి, ఇల్లు ఊడవండి.
మాట్లాడుతున్నావు తెలిసే మాట్లాడుతున్నా.
నువ్వు ఇంట్లో ఎందుకున్నావు? పని చెప్పు.
మీరు ఇప్పుడు ఇల్లు వస్తే రాత్రికి ఒక బీర్ ఇప్పిస్తా.
రెండైతే ఓకే.
సరే ఊడు, ఇప్పిస్తా రాత్రి.
నువ్వేదో కొంచెం తేడాగా కనపడుతున్నావే.
నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, అక్కడ కూర్చో.
ఇలాంటప్పుడే మనం అడుగు ఆచి తూచి వెయ్యాలి.
నీ మెళ్ళో తాళి కొట్టేదే.
ఏమండి, మీరు పది కాలాల పాటు చల్లగా ఉండాలని ఫ్రిడ్జ్ లో పెట్టానండి.
ఫ్రిడ్జ్ లో పెట్టావా? నువ్వు వెళ్ళి ఫ్రిడ్జ్ లో కూర్చోవే, పది కాలాల పాటు చల్లగా ఉంటావు.
కిలో చక్కెర, అర్ధ పావు చాయ్ పత్తి, ఓ పాల ప్యాకెట్. కిలో చక్కెర, అర్ధ పావు చాయ్ పత్తి, ఓ పాల ప్యాకెట్.
నరిగా మందెచ్చిన తాగడం దారా.
నాకొద్దురా, మీరే తాగుర్రి. ఒక క్వార్టర్ వాటర్ ప్యాకెట్. ఒక క్వార్టర్ వాటర్
చూసుకోమల్లా.